ఒరేయ్, నువ్వు నా ఫ్రెండు అని చెప్పడానికే సిగ్గుగా ఉంది. <laughs> పెళ్ళాన్ని బస్ ఎక్కించి 5 నిమిషాలు కాలేదు, అప్పుడే ఇంటికి సెకండ్ సెటప్ను తెచ్చుకున్నావు. చెయ్, నీ మొహం నాకు చూపించకు. నువ్వు చేసిందంతా ఈ వీడియోలో రికార్డ్ చేశాను. నీ పెళ్ళాం వచ్చాక చూయిస్తాను, అప్పుడు నీకు విడాకులు ఇస్తుంది. చెయ్, ఏం జన్మరా నీది. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించరా. నీ పెళ్ళాం కూడా నీలాగే ఎవరితోనో ఎంజాయ్మెంట్కు వెళ్ళిపోతే నువ్వు ఏం పీకుతావు కనుక. ఎదవన్నర ఎదవ, నేను చెప్పినట్లు విని <laughs> పెళ్ళాన్నే నమ్ముకో. పెళ్ళామంటే దేవత. నేను చెప్పినట్లు వింటే నీకు నేను మంచి విషయాలే చెప్తున్నాను, నా మాట నమ్ము. నేను ఇక్కడ జరిగిందంతా నీ పెళ్ళానికి చెప్పను, అందుకే నేను చెప్పినట్టు.